ఇది డే 2.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఏంటిదంతా అనుకుంటున్నారా? మీకు తమ్నేల్ చూస్తే చాలా మటుకు అర్థమైపోయే ఉంటుందండి. నాకైతే ఇక్కడ ఫిజియోథెరపీ అయితే చేస్తున్నారు చేతికి, tennis elbow. ఇదిగోండి ఇక్కడైతే ఇది చేస్తున్నారు కదా ట్రీట్మెంట్. ఈ టెన్నిస్ ఎల్బో అయితే నొప్పి వస్తుందండి. ఇది స్వెల్లింగ్ కూడా వచ్చేసింది అనమాట. అంటే నేను అప్పుడే ఒక 1 ఇయర్ నుంచి అయితే పడుతున్నానండి పెయిన్ తోటి. కాకపోతే లైట్గానే ఉంది కదా, దానికి అదే తగ్గుతుందిలే అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. కానీ ఒక 1 మంత్ నుంచి అయితే బాగా ఎక్కువైపోయిందండి. ఇంకా వాటర్ బాటిల్ కూడా పైకి లేపలేకపోతున్నాను అనమాట ఈ హ్యాండ్ తోటి. అంతలా అయితే ఇబ్బంది పడుతున్నాను. అయినా కూడా నేను హాస్పిటల్కి అయితే వెళ్ళలేదండి, భయం వేస్తుంది, మళ్ళీ ఏమంటారో ఏంటో, త్వరగా దానికి అదే తగ్గిపోతే బాగుండు అని. ఇంకా అదైతే తగ్గట్లేదు, ఇంకా రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఇంకా అందుకే ఫిజియోథెరపీకి అయితే వచ్చాము.
వైబ్రేషన్ వస్తుంది, ఏదో చేపలో కొరికితే ఎలా ఉంటాయి చిన్న చిన్న చేపలు అలా ఉంది. ఎన్ని పోట్లు వచ్చాయో. డైలీ పని, ఇంట్లో డైలీ పని చేసుకున్నా కూడా రోగాలు వస్తాయని నేను ఇప్పుడే తెలిసింది. పని చేసినా రోగాలే, చేయకపోయినా రోగాలే. ఏం చెయ్యాలి ఇంకా?
ఇక్కడ చూడండి, ఇది పెట్టాక నా చెయ్య నా హ్యాండ్ ఓవర్లో లేదన్నమాట. అది నా వేళ్ళు అయితే వాటికి అవి అలా ఊగిపోతున్నాయండి. చెయ్యి కూడా షేక్ వచ్చేద్ది, ఇలా అయితే ఉంటుంది వైబ్రేషను. అసలు ఫిజియోథెరపీ అంటే ఏంటో అనుకునేదాన్ని అండి. నాకు అసలు ఫిజియోథెరపీ గురించి అస్సలు తెలియదు. ట్రీట్మెంట్ ఏ విధంగా చేస్తారు, ఎలా ఉంటుంది అని అస్సలు తెలియదు అనమాట. ఇదే ఫస్ట్ టైము చూడడం, చేయించుకోవడం కూడాను. ఇక్కడ చూడండి, మా వారైతే శుభ్రంగా ఫోన్ చూసుకుంటున్నారు. ఇంక ఈ పక్కనే తాతగారికి కాలుకైతే పెట్టారనమాట. ఆయనకు కూడా ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. ఇంకా నా హ్యాండ్ అయితే దానికి అది అలా ఊగిపోతుంది. ఇంక ఈ మిషన్లు ఇవన్నీ చూస్తే ఏదో ఐసీయూలో మిషన్లు ఉంటాయి అలా అయితే ఉన్నాయి. ఏంటండి బాబు, పని చేసినా కూడా ఇలా నొప్పులు వస్తాయా? ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. నాకు ప్రాబ్లం ఏంటి అంటే డాక్టర్ గారు చెప్పింది, ఈ టెన్నిస్ ఎల్బో ఎక్కువ వంటలు చేయడం వల్ల ఎక్కువగా వస్తుందంట. చాలామంది లేడీస్కి ఇదే ప్రాబ్లం అంటండి. మనకి ఏంటంటే పొయ్యగట్టు ఎత్తుగా ఉన్న చెయ్యిల హ్యాండ్ పైకెత్తి కలుపుతాం కదా, ఆ వంటలో అవి కొంచెం ఎక్కువ చేస్తే అదంతా లోడ్ అంతా అక్కడ హ్యాండ్ మీద పడి ఇలాగే అవుతుందంట.
అసలు నాకు కుకింగ్ సెక్షన్ ఎక్కువ కదండి మాకు. ఇంకా చెయ్యి అయితే ఇలా అయిపోయిందనమాట. ఒక్కసారి అనిపిస్తుందమ్మో వంటలు చేయడం వల్ల కూడా ఇలా అయిపోద్దా అని. ఇక్కడ నాకు నెక్స్ట్ వ్యాక్స్ అయితే చేస్తున్నారండి. వ్యాక్స్ అంటే లిక్విడ్ లాంటిది ఒకటి ఉంటుంది, చూపిస్తాను. ఇదిగోండి, ఈ చెక్క డబ్బాలో లిక్విడ్ అయితే ఉంటుంది. మైనం సంథింగ్ ఏదో చెప్పారు, మనకు ఏం తెలియదు కదా. ఇంక క్లాత్ అయితే అందులో ముంచి గట్టిగా చెక్కతోటే బాగా పిండేసి ఇంకా అదైతే ఇక్కడ పెయిన్ ఎక్కడ వస్తుందో అక్కడైతే కాపడం పెడుతున్నారనమాట. ఇదే కొంచెం నాకు భయమేస్తుంది, సురుక్కుమని తగులుతుంది వేడి. ఆ వేడి తగలకపోతే పెయిన్ అనేది తగ్గదనేసి అంటున్నారు. నాకు ఇంత వేడిగా ఉంది, మీకు చేస్తున్నారు కాలట్లేదా అంటే మాకు అలవాటే కదా మేడం అనేసి అంటుంది అమ్మాయి.
మండుతుందా?
కాలుతుంది,
కాలుతుందా?
వేడిగా ఉంది కదా అది.
ఈ శీతాకాలం ముందేనండి పాత నొప్పులన్నీ బయటపడతాయి అన్నమాట. ఎక్కడ లేని నొప్పులన్నీ ఈ కాలంలోనే వస్తాయి. ఇక చిన్న పెద్ద అని లేదండి, ఇంక అందరికీ నొప్పుల కిందే ఉన్నాయి. ఆ చిన్న వయసులో కూడా కాళ్ళు నొప్పులు, కాసేపు ఎక్కువ దూరం నడలేకపోతున్నాం, కూర్చుంటే లేగలేకపోతున్నాం, లెగిస్తే కూర్చోలేకపోతున్నాం అన్న వాళ్ళే. రోజులు మారిపోయాయి కదా, ఇక ఆరోగ్యాలు కూడా అయితే మారిపోయాయి.
కాలుతుంది.
చాలా వేడిగా ఉంది.
ఎందువల్ల వచ్చింది?
కుకింగ్ ఎక్కువై.
కుకింగ్ బిర్యానీస్ కుకింగ్ ఎక్కువ.
ఎప్పటి నుంచి? ఎప్పటి నుంచి?
ఇప్పుడే 1 ఇయర్ నుంచి.
1 ఇయర్ పైనే.
అవునా?
అంటే అంత ఎక్కువ ఉండేది కాదు అసలు. ఈ హ్యాండ్కి వచ్చింది ఫస్ట్. ఈ హ్యాండ్కి వస్తుంది కదా అని చెప్పి
అవును. రైట్‌కి వస్తది కదా ఎక్కువ.
ఈ హ్యాండ్ అసలు ఇది ఏమి ఉండేది కాదు. ఇది నొప్పి వస్తుందని చెప్పి దీంతో వండడం మొదలు పెట్టాను. దీనికి వచ్చింది, ఇది తగ్గింది. ఒక 1 మంత్ నుంచి బాగా ఎక్కువైపోయింది.
అప్పుడు 2 యూజ్
ఎందుకో మరి దీనికి బాగా ఎక్కువైపోయింది.
అమ్మయ్య అయిపోయిందండి వాళ్ళ ట్రీట్మెంట్, ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే.
కట్టుకోతుంది చెయ్యి. అయిపోయిందమ్మా ట్రీట్మెంటు.
ఇవాళ ట్రీట్మెంట్ అయితే అయిపోయిందండి, మళ్ళీ రేపు అయితే రావాలి. ఇక మేమైతే ఇంటికి వెళ్తున్నాము.
డే 2 నిన్న అయితే చూసారు కదండి, నేను వెళ్ళింది ఫస్ట్ రోజు అనమాట. ఇప్పుడు మళ్ళీ వాళ్ళైతే వెళ్తున్నాము ట్రీట్మెంట్కి. ఇదిగోండి, జూమ్ చేయి. ఇది ఈ బ్యాండేజ్ అయితే ఇచ్చారనమాట. అంటే ఫిజియోథెరపీ వాళ్ళు అయితే ఇవ్వలేదండి. మామూలుగా మాకు మా వారు వాళ్ళ ఫ్రెండ్ మెడికల్ షాప్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళి చెప్తే కంప్లైంట్ ఈ బ్యాండేజ్ వేసుకోమని ఇచ్చారంటే, నేను ఇంతకు ముందు డాక్టర్ దగ్గర చూపించుకున్నప్పుడు కూడా చెప్పారు, కానీ ఇది వేసుకొని పని చేయడం అంటే కష్టం, ఇలా హోల్డ్ చేయలేమన్నమాట హ్యాండ్, ఇంకా పని చేయలేం కదా అని చెప్పి తీసుకోలేదు. ఇంక ఇప్పుడు ఎక్కువైపోయిన వాళ్ళు అయితే తీసుకున్నాను. ఇది పెట్టుకుని అయితే వెళ్తున్నాను. ఇది అసలు పెట్టుకోవడం ఇలా కరెక్టా కాదని చెప్పి అక్కడ డాక్టర్ గారిని అడగడానికి అయితే పెట్టుకుని వెళ్తున్నాను. ఇదండి, చూసారు కదా. ఇప్పుడైతే మళ్ళీ నేను హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను ట్రీట్మెంట్ అయితే చేయించుకోవడానికి. అక్కడైతే కలుద్దాం హాస్పిటల్లో.
ఒక పాపకైతే 13 ఇయర్స్ అండి, చిన్న పాప. ఆ పాపకి ఫీవర్ వచ్చిందంట. ఫీవర్లో ఫిట్స్ వచ్చాయంట. ఆ ఫిట్స్ రావడం వల్ల కాళ్ళు రెండు కూడా చచ్చుబడిపోయినాయి అంటండి. పాపం సరిగ్గా నడవలేకపోతుంది అమ్మాయి. అప్పుడు అమ్మాయిని ఫిజియోథెరపీకి అయితే తీసుకుని వచ్చారు. తనకి ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. చెంగు చెంగుమని పరుగులెట్టి ఆడుకునే వయసు. ఇంక ఈ విషయం చెప్పగానే చాలా బాధ అనిపించింది. పాపం అమ్మాయి త్వరగా కోలుకోవాలండి. ఇలాంటి విషయాలు విన్నప్పుడు బాధ వేయడంతో పాటు చాలా భయం కూడా వేస్తుందండి. బాబోయ్, ఇదేంటి రోగాలు ఇంత భయంకరంగా వస్తున్నాయని.
చూడండి, స్టార్ట్ అయిందా? సరిపోద్దా?
కొంచెం తగ్గించరా.
ఓకేనా?
అంటే బాగా తక్కువగా ఉంది.
చూడండి ఒకసారి కావాలి.
నొప్పి త్వరగా తగ్గిపోవాలని చెప్పి కొంచెం ఎక్కువ పెట్టించుకున్నట్టున్నాను. అందుకే ఎక్కువ నొక్కి వైబ్రేషన్ అయితే ఎక్కువగా ఉంది. అందుకే నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అలా అయితే మారుతున్నాయి. ఇది ఏంటంటే ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు కొంచెం హ్యాండ్ రెస్ట్లోనే ఉంచండి, బరువులు ఎత్తడం, పని ఎక్కువ చేయడం హ్యాండ్తో అలా ఏం చెయ్యొద్దు అనేసి అన్నారు. కానీ ఎవరు చేస్తారండి? మన పని మనం చేసుకోకపోతే ఎవరు వచ్చి చేస్తారండి? ఒకవేళ మనం ఎవరికన్నా చేసి ఉన్నాం, కానీ మనకి వాళ్ళు చేయాలి తిరిగి అని రూల్ ఏం లేదు కదా. ఈ రోజుల్లో మనం చేసినా తిరిగి మళ్ళీ మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఎవ్వరూ కనిపించరండి. నేడు సమాజం తీరు అలా ఉంది. అవసరం ఉంటే ఒకలాగా, అవసరం లేకపోతే ఒకలాగా అన్నట్టున్నారు. కానీ ఎవరి పని వాళ్ళకి చేసుకోవడమే గండంగా ఉన్న రోజుల్లో మళ్ళీ వేరొకరికి వెళ్ళి సాయం చేయాలి అంటే అది అసలు అవ్వదు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే తెలిసిందే కదండి. ఇంక మేమైతే వైజాగ్లో ఉంటాం, అమ్మ వాళ్ళు అయితే ఊళ్ళో ఉంటారు. ఇంకా తనకి అమ్మకి వచ్చి చేయడానికి అయితే అవ్వదు. ఇంక అందుకే ఇంక నేనే స్లోగా వంట చేసుకోవడం అని, ఆ పిల్లల్ని చూసుకోవడం ఇంకా అలా అయితే చేసుకుంటున్నాను. అమ్మ వాళ్ళది దగ్గరగా ఉంటే గొడవే లేదండి, నేను అక్కడుండే ట్రీట్మెంట్ చేయించుకునేదాన్ని. కానీ దూరం కాబట్టి వాళ్ళు ఇక్కడికి రాలేరు, మేము అక్కడికి వెళ్ళలేము, పిల్లల స్కూల్ ఇవన్నీ కుదరదు కదా. ఇక ఇక్కడ చూడండి ఏసీ అనమాట. పూర్వం ఏసీలు ఇలా కిటికీకే పెట్టుకునేవారు. ఇది కొంచెం పూర్వంలో ఇల్లు కాబట్టి నేను ఇక్కడైతే చూపించగలుగుతున్నాను. చాలా మా చిన్నప్పుడైతే చాలామంది అండి రిచ్ పీపుల్స్ ఏసీలు ఇలాగే వేయించుకునేవారు అనమాట. ఏసీ అంటే ఎక్కడో ఉన్న వాళ్ళకి తప్ప అందరికీ ఉండేవి కాదండి. ఇప్పుడైతే ఏసీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్లు కామన్ పీపుల్స్ కూడా ఉంటున్నాయి. తనకి పని ఏదో ఉందని చెప్పి అంటే వేరే పేషెంట్ని చూడడానికి అయితే వెళ్ళింది తను. ఇంకా నన్ను ఇది టైం అయిపోయాక ఆపేయమన్నారు, నేనే ఆపేసాను అనమాట. ఇప్పుడు తను వచ్చి ఇదైతే బ్యాండేజ్ అయితే తీసేస్తుంది. నెక్స్ట్ వ్యాక్స్ అనుకుంటా, అదే ఎక్కువ కొంచెం పెయిన్ అంటే పెయిన్ కాదు కానీ వేడిగా ఉంటుంది కదా, కాలు సురుక్కు మనకి తగులుద్ది అనమాట వేడి. ఇంకా అది చేయించుకుంటే ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే.
ఏం చేస్తున్నారు?
యూట్యూబ్ ఛానల్ ఉంది, తనైతే సబ్స్క్రైబ్ చేసుకుంది.
మీ బ్రదర్ తెలుసు.
నన్ను చూసారా?
ఒకసారి చూసా.
ఐడియా లేదండి అది.
చూస్తే పోల్చాను, మీరేనా అనేసి అని అన్నా.
ఆహా. అదే మా మదర్ రెండు సార్లు తీసుకొచ్చాడు, మా వదిన్ని తీసుకొచ్చాను.
మీ మదర్ని తీసుకొస్తారు. తీసుకొచ్చా అంది అంటున్నా.
అందరికీ నొప్పులే.
ఈ ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు అడిగారు ఎలా ఉందండి పెయిన్ అనేసి. నాకు ఇంకా కొంచెం పెయిన్ అయితే ఉందండి, అదే చెప్పాను. చెప్తే ఇంగోండి ఈ ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇది చేశాక అయితే పెయిన్ తగ్గింది. ఫిజియోథెరపీ చేయించుకున్నాక చేయి నొప్పి అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. ఇక మేము ఇంటికి వెళ్తూ వెళ్తూ చిన్న షాపింగ్ అయితే చేసామండి. షాపింగ్ అంటే ఏమీ లేదు, మిల్లెట్స్. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే మానేసాము. టిఫిన్ మానేసి మిల్లెట్స్ ఉంటాయి కదండి, అరికెలు, సామలు, ఊదలు, కొర్రలు, ఇవి కొన్ని రకాలైతే తీసుకొని ఇంక ఇంటికైతే పట్టుకుని వెళ్తున్నాము. ఇంక ఇదే జావ కింద అయితే చేస్తున్నానండి. మార్నింగ్ జావ కింద చేసి ఇంకా అదే తాగేస్తున్నాము. టిఫిన్లు అయితే స్కిప్ చేస్తాం. ఇంకా మిల్లెట్స్ కొనుక్కొని ఇంక ఇంటికైతే వచ్చేసాము.
ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఈ బ్యాండ్ అయితే పని చేస్తున్నప్పుడు అయితే పెట్టుకోమన్నారు, రెస్ట్లో ఉన్నప్పుడు అయితే అవసరం లేదంట. ఇంకోండి హ్యాండ్, ఇంకో ఎముక కనబడుతుంది కదా, అదే నొప్పి వస్తుంది. ఇదిగోండి ఇది ఇక్కడ ఎముక ఉంటుంది కదా కార్నర్లో, ఆ ఎముక అయితే నొప్పి వస్తుంది. ఇంకా ఈ ఫిజియోథెరపీ చేయించుకోవడానికి 10 డేస్ అయితే రమ్మన్నారండి. చూడాలి ఏంటండి, పని ఎక్కువ చేసినా ఏదో ఒకటి ఇలాగా, పని చేసినా రోగాలే చేయకపోయినా రోగాలే అన్నట్టు ఉందన్నమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇది త్వరగా తగ్గిపోవాలని ప్రేయర్ చేయండి. Thank you for watching. Bye bye.